నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ వెయిట్ లాస్ చాలా ఇంపార్టెంట్ బాగున్నారా అనే ఒక పలకరింపుతో పాటు ఈ మధ్య కొంచెం అయినట్టున్నావు అని ఎవరైనా అడిగితే వెంటనే మన కాన్ఫిడెన్స్ అంతా లాస్ అయిపోతాం వర్కౌట్స్ చేస్తున్నాం వెయిట్ తగ్గట్లేదు ఒక రకంగా ఒక ఒక చోట విరక్తి కూడా వస్తుంది పెరిగితే పెరగని అని బట్ అది కాదు అందం ఆత్మవిశ్వాసం పెంచుతుంది అంటారు ఖచ్చితంగా వెరీ సింపుల్ రెమెడీతో మీరు స్లిమ్ అవ్వచ్చు అంటున్నారు మెడికల్ కన్సల్టెంట్ డాక్టర్ ఆదిత్య రంగనాథ్ గారు సో ఆయన మాటల్లోనే విందాం సో రెమెడీ ఏంటి ఇక్కడ రెడీగా ఉన్నాయి త్రీ బాటిల్స్ కూడా అందులో పౌడర్స్ ఉన్నాయి సో ఇవి ఎలా తయారు చేసుకోవాలి ఈ చిట్కా ఏంటి అడిగి తెలుసుకుందాం నమస్తే ఆదిత్య గారు నమస్తే మేడం థ్యాంక్ యూ సార్ అంటే పబ్లిక్కి ఏంటి అవసరమో ఆ ఇన్ఫర్మేషన్ ఈజీగా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి ఎలా రిజల్ట్ వస్తుంది అనేది ప్రతి వీడియో ద్వారా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నందుకు సో స్లిమ్ దీనికి సంబంధించి చాలా మంది అండి ఇప్పుడు అంటే సడన్గా వెయిట్ గెయిన్ అయిపోతున్నారు థైరాయిడ్ కారణాలు అవ్వండి లేకపోతే ఫుడ్ స్టైల్ వల్ల కానివ్వండి లేకపోతే కొంతమందికి హెల్త్ ఇష్యూస్ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా వెయిట్ గెయిన్ అయిపోతుంటారు ఓబెసిటీ అలా సో చాలా మంది లైక్ వాళ్ళ భయం ఏంటి అని అంటే మేము ఎన్ని వర్కౌట్స్ చేసినా ఎంత డైట్ చేసినా తగ్గట్లేదు మాకు ఫ్యాట్ అని చెప్పేసి అంటారు ఎస్పెషలీ మనకి స్టమక్ చుట్టూ ఎబ్డామన్ ఏరియాలో ఉన్న ఫ్యాట్ అనేది ఇది పెరగడం వల్ల డయాబెటీస్ ఇవన్నీ కూడా చాలా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ఆ ఫ్యాట్ రిలేటెడ్ ఇష్యూసే మెటబాలిక్ ఇష్యూస్ అంటాం కదా సో చాలా మందికి లైక్ లేడీస్ కూడా లైక్ ఆఫ్టర్ మ్యారేజ్ కానీ అలానే ప్రెగ్నెన్సీ తర్వాత కానీ చాలా త్వరగా వెయిట్ గెయిన్ అయిపోయి సస్టైన్ చాలా పీరియడ్ ఆఫ్ టైం వరకు వాళ్ళు ఈజీగా లైక్ వెయిట్ మేనేజ్ చేసుకోలేకపోతుంటారు అయితే ఓకే లైక్ మనం విని ఉంటాం చాలా డైట్స్ చేయాలి కొన్ని కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకోవాలి ఫ్యాట్ తక్కువ తీసుకోవాలంటూ లేదంటే మన ఆకలిని కడుపు మార్చుకొని ఆకలితో ఉంటూ చాలా ఇబ్బంది పడుతుంటారు చాలా చాలా అండి సో నేనేమంటున్నానంటే ఓకే లైక్ అంటే మనం తీసుకోవాల్సిన ఫైబర్ ఎక్కువ తీసుకుంటే పీచ్ పదార్థం అనేది తీసుకుంటే ఖచ్చితంగా మన ఫ్యాట్ అనేది కట్ చేయడానికి అది చాలా యూస్ఫుల్ అండి సో లైక్ సలాడ్స్ లేదంటే బెండకాయ జ్యూస్ అంటూ ఇలాంటి ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఎలాగో తీసుకుంటాం అది ఆల్మోస్ట్ అందరికీ మీకు తెలిసిందే నాకు తెలుసు మీరు అందరూ ఆల్రెడీ అది అన్ని ట్రై చేసి ఉంటారు విసిగిపోయి ఉంటారని బట్ వాటిని సడన్గా ఆపేమని నేను చెప్పట్లేదు అది చేసుకోండి కానీ అవి చేసినా చేయపోయినా దీంతో అయితే మాత్రం మీరు ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూస్తారు డెట్ గా చూస్తారు అండ్ టూ వీక్స్ లైక్ అంటే అట్లీస్ట్ టెన్ డేస్ టు టూ వీక్స్ లోనే మీకు మీకే అర్థమైపోతుంది అంటే నాకు ఆ ఫ్యాట్ అనేది కరగడం మీరు ఒక వీక్స్లో టెన్ డేస్ యా డేస్ వీక్స్ లో లైక్ మినిమం ఒక టూ కేజీస్ అనేది లాస్ ఉంటుంది అండి అంతకన్నా ఎక్కువ ఫాస్ట్ గా లూజ్ అవ్వకూడదు అది కూడా అంత హెల్దీ కాదు ఇమీడియట్ ఫాస్ట్ గా మనం వెయిట్ లాస్ అవుతున్నామంటే హెల్దీ కాదు అని చాలా సార్లు డాక్టర్స్ కూడా చెప్పారు కరెక్ట్ అండి అంటే మన టార్గెట్ ఎప్పుడు కూడా మంత్కి ఒక టూ కేజీస్ తగ్గాము అన్నట్టు చూసుకోవాలి తప్ప ఒకేసారి ఫైవ్ డేస్లో టెన్ డేస్లో ఫైవ్ కేజీస్ టెన్ కేజీస్ లాస్ అయిపోవాలని ఎప్పుడూ అనుకోవద్దు దానివల్ల చాలా లైక్ హార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది లేకపోతే మన హెల్త్కి చాలా అంటే చాలా ప్రమాదం అదొద్దు బట్ ఇది లైక్ నా ప్రయత్నం ఏంటి అని అంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో న్యాచురల్గా హెల్దీగా సేఫెస్ట్ వేలో వెయిట్ లాస్ మనం వెయిట్ లాస్ అయితే మనకి బెటర్ అని చెప్పి ఈ ఇంగ్రీడియంట్స్తో ఏం చేసుకోవాలో ఈరోజు చెప్దామని నేను ప్రిపేర్ చేశానండి సో ఏం లేదు మనకి విరివిగా ఇంట్లో దొరికే ఐటమ్సే ఒకటి సోంపు స్వీట్ ఫెనల్ అంటాము అన్నం తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత ఇండైజెషన్ రాకుండా తినే ఫుడ్ అరగడం కోసం అని చెప్పి మనం ఇది యూజ్ చేస్తుంటాం సోంపు అలాగే వాము వాము మనకి చిన్న కడుపు నొప్పి వచ్చినప్పుడు చిన్న ఏదైనా చేసినప్పుడు వాము అవునండి కరెక్ట్ వాము అలానే జీలకర్ర మనం యూజ్ చేసేదే అండ్ ఈ వామ్ ఈ జీలకర్ర సోంపులో కూడా వైటమిన్ ఏ వైటమిన్ సి ఐరన్ సో ఇలాంటి న్యూట్రియంట్స్ వైటమిన్స్ కూడా ఉంటాయి మనకి సో అవి ఇంకా ఇంకా బాగా హెల్ప్ చేస్తాం ఓన్లీ లైక్ డైజెషన్ కోసం అనే కాదు వెయిట్ లాస్ కూడా మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట ఇప్పుడు సరే దీనికి ప్రిపరేషన్ ఎలాగో చూసుకుందాం ఇది కూడా సింపుల్ వాము జీలకర్ర సోంపు ఈ మూడు తీసుకోండి తీసుకొని పాన్ పెనం మీద డ్రైగా లైక్ ఫ్రై చేయాలన్నమాట వితౌట్ ఆయిల్ ఆయిల్ వితౌట్ ఆయిల్ ఫ్రై చేయాలి మూడు గా ఫ్రై చేసి వాము జీలకర్ర సోంపు మూడు సెపరేట్ గా ఫ్రై చేసి దాన్ని లో మనం పౌడర్ చేసుకుంటాం చేసుకుని ఇలా విడివిడిగా సెపరేట్ అది కరెక్ట్ విడిగా సెపరేట్ గా స్టోర్ చేసుకోవడం బెస్ట్ అండి ఈ మూడు గా చేసుకుంటాం దీంతో పాటు వీలు పడితే కనుక బ్లాక్ సాల్ట్ కూడా కొంచెం దీనికి యాడ్ చేసుకుంటే మంచిది బ్లాక్ సాల్ట్ లేదా పింక్ సాల్ట్ ఎందుకంటే ఎందుకంటే దాంట్లో నుంచి మంచి వైటమిన్స్ అవి చాలా న్యూట్రియన్స్ వైటమిన్స్ వస్తాయి సో అది కూడా మన హార్ట్ హెల్త్కి మన హెల్త్కి యూస్ఫుల్ సో ఇప్పుడు ఏం చేస్తామని అంటే డైలీ ఒక్కసారి చాలు అండి నైట్ బిఫోర్ స్లీప్ పడుకునే ముందు ఈ మూడు ఇంగ్రీడియంట్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్క స్పూన్ అండి జస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క స్పూన్ తీసుకొని గోరువెచ్చని నీటిలో వేసుకొని యాడ్ చేసి ఒక చిన్న పించ్ ఆఫ్ బ్లాక్ సాల్ట్ కానీ పింక్ సాల్ట్ కానీ వేసుకొని యాడ్ చేసుకోవచ్చు యాడ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా కొంచెం చల్లారాక ఒక గ్లాస్ మీరు తాగేసి తర్వాత ఇంకా నిద్రకు ఉపక్రమించచ్చు పడుకునిపోవచ్చు మీకు లైక్ స్లీప్ లోనే మీరు ఏం వర్కౌట్ చేయకుండానే మీ ఫ్యాట్ లాస్ అవడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది చేసేయడం వాకింగ్లు అంటే ఇవన్నీ బట్ వాటితో పాటు ఇది చాలా ఈజీ రెమెడీ సో ఇది డైలీ వన్స్ బిఫోర్ స్లీప్ డైలీ వన్స్ బిఫోర్ వన్స్ ఇది ఏం చేస్తారంటే లైక్ ఒక టెన్ డేస్ యూజ్ చేసి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చేసేయండి మళ్ళీ ఇంకొక టెన్ డేస్ చేసుకోండి మీకు హెల్తీగా వెయిట్ లాస్ అనేది ఉంటుంది ఏదైనా అతివృష్టి అనావృష్టి అంటాం కదా ఏది ఎక్కువ అవ్వకూడదు ఏది తక్కువ అవకూడదు అంటే చెప్పాం కదా అని డైలీ వాడేసేవద్దు అంటే డెస్పరేట్ గా నాకు త్వరగా నేను వెయిట్ లాస్ అయిపోవాలని ఆ మిస్టేక్ అయితే చేయొద్దు ఆ అంటే కొన్ని కొన్ని వేడి అంటే సరిగ్గా తీసుకోపోతే కూడా వేడి చేసే అవకాశం ఉంటుంది సో అందుకని ఒక టెన్ డేస్ చేసుకుంటాం నైట్ అంటే డిన్నర్ అయిపోయిన తర్వాత ఖాళీ కడుపుతో ఉండము కాబట్టి స్లీప్ ముందు అందుకు ఒకవేళ మీరు అన్నట్టు శరీర తత్వం బట్టి వేడి చేస్తే క్వాంటిటీ కొంచెం తగ్గించుకుని స్టాప్ చేసి లేదు ఒకవేళ వేడి చేస్తే కనుక క్వాంటిటీ కొంచెం తగ్గించుకోవచ్చండి తగ్గించుకొని కొంచెం చలవకి మనం సబ్జా గింజలు యూస్ చేయడం ఆర్ బటర్ మిల్క్ యూజ్ చేయడం అలాంటివి మనం తాగుతుంటే రెగ్యులర్ తీసుకుంటా ఉంటే మనకి బాడీలో హీట్ అవుతుంది అండి ఇదొక ఇదొక అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది అంటే కలిపేసుకోవచ్చు కదా డైరెక్ట్ గా ఒక స్పూన్ తీసుకొని వేసుకున్నట్టు అయిపోతుంది అని ఓన్లీ కన్సర్న్ ఏంటి అని అంటే అండి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మనం కలిపే టైంలో సమపాలంలో కలుస్తుందా లేదో చెప్పలేము కదా దీని వెయిట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది ఒకటి కొంచెం ఎక్కువ వెయిట్ తక్కువ వెయిట్ మాలిక్యులర్ వెయిట్ అంటే అది కొన్ని అంటే మనం కలిపి ఉంచేసినప్పుడు కొన్ని కిందకి దిగిపోతాయి కొన్ని మధ్యస్థలు ఉంటాయి మళ్ళీ మనం కలిపిన ఎంత కలిపినా ఈక్వల్ క్వాంటిటీలో మనం తీసుకునే ఆ ఒక్క స్పూన్లో ఈక్వల్ క్వాంటిటీ వస్తుందో లేదో చెప్పలేం కాబట్టి అంటే ఇది ఆల్రెడీ ట్రై చేశారు ఒక స్పూన్ వాడ ఒక్కొక్క స్పూన్ వాడడం వల్ల మనకి వెయిట్ లాస్ వస్తుంది అని సో ఆ ట్రైల్ చేశారు కాబట్టి ఆ డోస్ వాడుకోవడానికి ప్రయత్నిస్తే బెటర్ అని అందుకు ఇలా చెప్పాలి ఇంకొకటి సీక్రెట్ దీని వల్ల మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఆటోమేటిక్ గా చాలా వరకు సెట్ అయిపోతుంది ఇది డేస్ వాడితే రిజల్ట్ మనకి కనిపిస్తుంది జస్ట్ ఒక టూ వీక్స్ లోనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది అంటే మీ బాడీలో మీకే తెలిసిపోతుంది అంటే ఆ ఫ్యాట్ అనేది ఇక్కడ గట్టిగా ఉంది నాకు అది కొంచెం లూజ్ అవ్వడం మెత్తగా అవడం అంటే ఫ్యాట్ కరుగుతున్న ఫీల్ మీకు వస్తుంది ఆ ఖచ్చితంగా లైక్ మీ అబ్డామన్ ఆ ఇంచెస్ ఆ షేప్ లో కూడా మీకు ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది టూ వీక్స్ నుంచే మీకు అది తెలియడం మొదలవుతుంది కన్సిస్టెంట్ గా మీరు అనుకున్న మీ టార్గెట్ వెయిట్ వచ్చేదాకా అట్లీస్ట్ లైక్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలా చేసి ఉండండి మీ టార్గెట్ లాస్ వచ్చాక ఇంకా ఇది స్టాప్ చేసుకోవచ్చు బట్ హోమ్ రెమెడీ కానీ అంటే చాలా మందిలో ఇప్పుడు చిన్న పిల్లలు జంక్ ఫుడ్స్ అడిక్ట్ గా కనిపిస్తున్నారు మనం ఏదో ముద్దుగా కనిపిస్తున్నారు బాగా పౌష్టికంగా పుష్టిగా ఉన్నారు అనుకుంటున్నాం కానీ పిల్లలకి వాడచ్చు పిల్లలకి కూడా ఇది అండి అంటే లైక్ ఎయిట్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఎవరికైనా వన్ స్పూన్ ఖచ్చితంగా చేసుకోవచ్చు ఫోర్టీన్ ఇయర్స్ అంతకన్నా తక్కువ ఉంటే మాత్రం అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళకి అవసరం అయితే లేదు వాళ్ళకి డైట్ ద్వారా ఇదైపోతుంది ఇఫ్ వాడాలనుకుంటే గనక పెద్దలకన్నా ఇప్పుడు చిన్నపిల్లలకి డోస్ తక్కువే చేస్తాం కాబట్టి లైక్ సగం స్పూన్ లేదా పావు స్పూన్ అనేది మనం యాడ్ చేసుకుంటే సేఫ్ అనమాట నెక్స్ట్ అదే అంటే ఇప్పుడు జంక్ ఫుడ్ హెవీ ఫుడ్స్ నైట్ లేట్ లేట్ టైం ఫుడ్స్ తింటాం కదండి కొంతమంది బిర్యానీ లేట్ నైట్స్ తినే అలవాటు కూడా ఉండదు సో లేట్ నైట్స్లో ఇలాంటి హెవీ ఫుడ్స్ తిన్నప్పుడు కూడా మనకి ఇండైజెషన్ ప్రాబ్లం ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది దానికోసం మళ్ళీ ఒక సాఫ్ట్ డ్రింక్ ఏదో తెచ్చుకోవాల్సి వస్తుంది బిర్యానీతో పాటు ఒక సాఫ్ట్ డ్రింక్ తాగాలి ఇలాంటి అలవాటు చేసుకున్నారు సో అలాంటివి అలాంటి వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది జస్ట్ లైక్ మీరు ఎప్పుడైనా వాడుంటే ఒక సో జస్ట్ ఈ త్రీ కాకుండా ఓన్లీ ఏదో ఏదో ఏదైనా వామ్ కానీ లేదా సోంపు గానీ ఒక కొంచెం నోట్లో వేసుకోగానే మీకు రిలీఫ్ అజిట్ గా ఉంటే పెద్ద వాళ్ళు ఎవరైనా ఉంటే అలా ఈ వంటింట్లోకి వెళ్ళమని ఇవి తెచ్చుకొని తినమంటారు కొంచెం బట్ ఈ రెమెడీస్ తోనే మనం హ్యాపీగా షార్ట్ టైంలో స్లిమ్ అవడానికి ఛాన్స్ అంతండి ఒకే షాట్ కి రెండు పిట్టలు అన్నట్టు లైక్ వెయిట్ లాస్ అవుతుంది అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది ఇండైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది మనకి మెటబాలిజం కూడా ఇది ఎన్హాన్స్ చేస్తుంది మెటబాలిజం ఎప్పుడైతే మనకి యాక్టివేట్ ఇదైందో అప్పుడు ఈ ఒబెసిటీ కానీ వెయిట్ కానీ డయాబెటీస్ కానీ ఇలాంటివన్నీ కూడా హైపర్ టెన్షన్స్ కానీ ఇవన్నిటి కూడా ఇవి మనం ఒక లైక్ కంట్రోల్ తెచ్చుకోవడానికి హెల్ప్ చేస్తుంది సో ఇన్డైరెక్ట్ ఇది అలా కూడా హెల్ప్ చేస్తుంది ఆదిత్య గారు ఫర్ వండర్ఫుల్